మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R programme అనేది తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడుతుంది మిత్రులారా. తెలంగాణ ద్రోహులను, వాళ్ళు చేస్తున్న కుట్రలను నిగ్గదీసి తెలంగాణ సమాజం ముందు నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇంత విలువైనటువంటి ప్రోగ్రాంలో సినిమాల గురించో, అల్లు అర్జున్ గురించో, మోహన్ బాబు గురించో తెలంగాణకు అవసరం లేని, తెలంగాణకు కాలుకు రాని, కడుపుకు రాని, తెలంగాణకు అవసరం లేనటువంటి విషయాల మీద మనం పెద్దగా స్పందించాం. కానీ revanth reddy దీని మీద స్పందించిండు కాబట్టి ఈ స్పందనకు, ఈ కౌంటర్కి ఎన్కౌంటర్ ఎట్లుంటుందో చూపించే ప్రయత్నం చేస్తా. మిత్రులారా, మీకు నిజాలు కావాలి, ఒక్కసారి చూడండి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ కావడంపై సీఎం revanth reddy స్పందించి చట్టం తన పని తను చేసుకుని పోతుంది అంటుండు. అరెస్ట్ విషయంలో తన జోక్యం కూడా ఉండదు అంటుండు. అంటే revanth reddy ఏమంటాడంటే, అల్లు అర్జున్ విషయంలో నేనేం జోక్యం చేసుకోలే, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది అంటుండు. అంతే కదా మిత్రులారా. మరి నిజంగా చట్టం ఏంది, దాని కథ ఏంది, ఈయన ఎందుకు స్పందించిండో కూడా తెలవాలి కదా. గిజ్జుడు మిత్రులారా, రెండు గంటల కింద కేటీఆర్ అల్లు అర్జున్ అరెస్ట్ చేసి తీసుకుపోయిన తీరును బట్టి ఆయన ట్వీట్ చేసిండు. ట్వీట్ చేసిన వెంటనే నేషనల్ మీడియా సైతం, క్రెడిబిలిటీ ఉన్న నాయకుని మాటలు నేషనల్ మీడియా కాదు, యావత్ ప్రపంచం కూడా వింటది. అందులో భాగంగా నేషనల్ మీడియా అల్లు అర్జున్ అరెస్టుపై సంబంధించి ఆయన నేషనల్ మీడియాలో ట్రెండింగ్కి వచ్చింది. ఈ ట్రెండింగ్ రాగానే revanth reddy ఇది అటు ఇటు అయినా మెడకేడ ఉచ్చుకుంటుందేమో, వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలిసిపోయినాయి, ఇక దేశానికి కూడా తెలివై ఇట్లా అని చెప్పేసి వెంటనే నాకు సంబంధం లేదు, ఆయన అరెస్టుకు నాకేం సంబంధం లేదని చెప్పేసి చేతులెత్తేసిండు. చేతులెత్తేయంగానే చేసిన పాపం ఎటు పోదు revanth reddy, నీ పాపము నీ నీ చేత ఆడిస్తున్నటువంటి ఆయన పాపం కూడా బయటకు తీస్తే జర ఓపిక పట్టు, జనానికి తెలవాలి కదా. వాస్తవంగా ఈ తతంగం అంతా విన్నాక తెలంగాణ సమాజం ఏమంటుందో తెలుసా మిత్రులారా? కలెక్షన్ కమిషన్ పంపలేదా పుష్ప అని. అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో ట్రెండింగ్లో వచ్చినటువంటి డైలాగ్ ఏందో తెలుసా? కలెక్షన్లో కమిషన్ పంపలేదా పుష్ప. ఇది ఎవరో ఎల్ఏఎంఎల్ఏ పెట్టిన పోస్టులు కాదు, ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు తెలంగాణకు వచ్చినాక త్రిబుల్ ఆర్ను మించిపోయిన కలెక్షన్స్ revanth reddy అవినీతి అని చెప్పేసి. దానిలో రాహుల్ గాంధీ పాత్ర ఏంది, revanth reddy పాత్ర ఏంది, ఇంకో ఆరు పాత్ర ఏందో సంగతి పక్కన పెడితే, తెలంగాణలో ఎక్కడ చూసినా ఇసుక నుంచి ఇసుక నుంచి ఏ స్కామ్ చూసినా కాంగ్రెస్ వాళ్ళే కనిపిస్తుర్రు. ఏకంగా దక్షిణ కాశీగా పిలువబడే పిలిస్తే పలికే మా రాజన్న కోడల్ని కూడా కోతకు పంపినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది కాబట్టి అందుకే ఈ డైలాగ్ కొడుతుర్రు. ఏమని కొడుతుర్రు?
పుష్ప టూ కలెక్షన్లో కమిషన్ పంపలేదా పుష్ప అని చెప్పేసి డైలాగ్ వచ్చింది. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, వాస్తవంగా ఇంకా కొద్దిగా డీప్గా పోతే మీకు కొంత క్లారిటీ వస్తుంది. అదేందో మీకు తెలియాలి కదా. చట్టం తన పని తను చేసుకోబోతుంది అంటున్నావు కదా revanth reddy, మరి దీని మీద స్పందించు. నా చావుకు రేవంత్ బ్రదర్సే కారణం, వాళ్ళ బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నా అన్నప్పుడు అన్నప్పుడు మరి revanth reddy మీద కేసు కావాలి కదా, revanth reddy అరెస్ట్ కావాలి కదా, రేవంత్ని తీసుకుపోయి జైలు వేయాలి కదా.